హాయ్ హలో నమస్తే, welcome to my channel. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇదేం లేదండి, మన మామిడికాయ పొరటు అండి. పొరటు అంటే మనకు వక్కలు కాకుండా పొరుసులాగా వేసుకుంటాం కదా తెలంగాణ స్టైల్లో, అలా ట్రై చేశాను చట్నీ. ఇది ఆల్రెడీ మనం ఎక్స్పర్ట్స్ కోసం అని కాదు, కానీ న్యూ లెర్నర్స్ ఎవరైతే ఉంటారో, కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు, చట్నీలు పచ్చళ్ళు పెట్టేవాళ్ళు, వాళ్ళ కోసం అండి నేను పెట్టే ప్రతి వీడియో. ఫస్ట్ ఏంటి అని అంటే మనము మామిడికాయలు మంచివి ఫ్రెష్వి తీసుకోవాలండి, చెట్టు నుండి తెంపుకున్నవి. మరియు ప్రతి కాయ ఒకటే చెట్టుకు సంబంధించిన కాయ తీసుకుంటే మనకు చట్నీ అనేది బాగా వస్తుంది. వాటిని మంచిగా నీట్గా కడిగేసుకొని, అసలు పదన అనేది ఉండొద్దండి, దానికి కొంచెం కూడా వాటర్ తగిలినా కానీ పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుంది. అట్లా నీట్గా మనం మొత్తం మంచిగా పీల్ చేసేసుకొని పక్కలుగా కడిగేసుకోవాలి. దీనికోసం మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. ఆవాలు అంటే మనకు మామిడికాయలకు తగ్గట్టుగా ఆవాలను కొంచెం మెంతులను మంచిగా స్లో ఫ్లేమ్లో మంచిగా వేయి వేయించుకొని దాన్ని పొడి చేసి పెట్టుకోవాలి. అలాగే మామిడికాయలు కూడా మంచిగా నీట్గా పీల్ చేసేసుకొని వాటిని వక్కలన్నీ మంచిగా కడిగేసేసుకొని సన్నగా, అంటే మనకు ఈ కొబ్బరి తురుము తురిమేది ఉంటుంది కదండి, దాంతోనైనా తురుముకోవచ్చు. లేదంటే మనకు చాపర్ ఇప్పుడు అవైలబుల్గా అందరికీ చాపర్స్ ఉంటున్నాయి కదా ఇళ్ళల్లో, అందులో వెజిటేబుల్ చాపర్ కట్టర్ అందులోనైనా కానీ మనం చేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇందులో చాపరే యూజ్ చేశానండి. ఇట్లా ఫస్ట్ ముందుగా అన్ని వక్కలన్నీ కడిగేసేసుకొని ఆ క్లాత్లోనే ఒక నీట్గా ఉన్న క్లాత్ని ఈ చాపర్ యూజ్ చేశానండి. ఇది నాకు చాలా ఇష్టమైన చాపరు. దీంతో వెజిటేబుల్స్, టమాటాలు, ఫ్రూట్స్ ఏవైనా కట్ చేసుకోవచ్చు అండి. మనకు చిన్న చిన్న పీసెస్ కట్ చేయడం నార్మల్గా ఇబ్బంది కాబట్టి ఇట్లా ఈ చాపర్ని యూజ్ చేసి కట్ చేయడం జరిగింది. చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది మనకు ప్రాసెస్ అనేది కూడా. అట్లా ఈజీగా మనం అందులో వక్కలన్నీ వేసేసుకొని ఊరికి అట్లా లాగేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ అయిపోతుందండి. నాకైతే చాలా ఇష్టం ఈ చాపరు. అట్లా మొత్తం నీట్గా నేను అన్నీ కడిగేసేసుకున్నాను. కడిగేసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకున్నాను. మనకు మామిడికాయ చట్నీ ఏంటి అంటే మనకు అసలు తెలంగాణలో బాగా ఫేమస్. కొంతమంది వక్కలు ఇష్టపడతారు, కొంతమంది ఈ పొరసు చట్నీ ఇష్టపడతారు. నాకైతే రెండు ఇష్టమే. కాకపోతే ఇక పిల్లలు కొంచెం వక్కలు వేసుకోవడానికి ఇష్టపడరు కాబట్టి మా పిల్లల కోసం అని ఇట్లా పొరసు చట్నీ పెట్టాను. అట్లా మొత్తం అంతా కడిగేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో పల్లి నూనె అండి. దీనికోసం మనం ఏ పచ్చడైనా కానివ్వండి, దానికి మనం పల్లి నూనె యాడ్ చేస్తే దాని టేస్టే వేరండి, చాలా బాగుంటుంది పల్లి నూనె యూజ్ చేయడం వల్ల. సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్. కాకపోతే పల్లి నూనె యూజ్ చేస్తే ఏంటి అని అంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే పల్లి నూనెనే యూజ్ చేశాను. పల్లి నూనెను మనం ఒక కడాయిలో వేడి చేసేసుకొని అందులో ఎల్లిపాయలు ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా అట్లా అయినా డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు, లేదా కొంచెం కచ్చపచ్చగా అయినా దంచేసుకొని అందులో వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం కంప్లీట్గా చల్లారాలండి, అది కొంచెం కూడా వేడి ఉండొద్దు. మనకు వేడి ఉంటే చట్నీ పాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మొత్తం చల్లారాలి అది. అట్లా నేను దాదాపు నాకు ఒక మామిడికాయలు ఒక కిలో కిలోన్నర అయిందండి. దాని క్వాంటిటీలో నేను ఆయిల్ తీసుకున్న ఒక పావు కిలో వరకు తీసుకున్నాను ఆయిల్ని.
నాకేంటి అంటే మనం ఉప్పు కానీ కారం కూడా ఎట్లా అని అంటే ఒక కిలోకి మనం పావు కిలో ఉప్పు వేస్తాము, పావు కిలో కారం వేస్తాము. కిలో మా మామిడికాయలకి పావు కిలో ఉప్పు, పావు కిలో కారం వేస్తాము. నేనైతే అదే కొలత తీసుకున్నాను. నా అంటే నేను కిలో అట్లా కాకుండా ఒక బౌల్ తీసుకున్నాను, కొలత బౌల్ అది ఉంటుంది కదండి, దాంతో మెజర్మెంట్ బౌల్ది, దాంతో నేను మెజర్ చేసుకున్నాను. మీరు అది ఏదే ఏదైనా కానివ్వండి, ఒకటి పర్టికులర్గా ఒక బా ఒక గిన్నెనైనా కానివ్వండి, కటోరైనా కానివ్వండి, ఒకటే రకమైన దాన్ని యూజ్ చేసి దాంతో నాలుగింటికి ఒక ఒకటి చొప్పున ఉప్పు కారం వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది చట్నీ అనేది. ఏదైనా ఇంతలు నాలుగింతలు మామిడికాయలు అయితే ఒక వంతు ఉప్పు, ఒక వంతు కారం అట్లా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం ఆవపొడి అంతా కలిపేసుకొని, ఈ బౌల్ అండి నేను తీసుకున్నది, ఈ బౌల్ ఈ బౌల్ నాకు మొత్తం ఒక సిక్స్ బౌల్స్ అయినాయి మామిడికాయ వక్కలు, అవి చాప్ చేసుకున్న వక్కలు. ఆ దాంతో నేను నా సిక్స్కి నేను వన్ ఒక కప్పు కారము ప్లస్ ఒక పావు కప్పు, అంటే రెండింటికి ఒక పావు, నాలుగింటికి ఒక కప్పు అట్లా తీసేసుకున్నాను. అట్లా తీసేసుకొని ఉప్పు కూడా సేమ్ అదే కొలత తీసుకున్నాను. తీసుకొని మొత్తం ఫస్ట్ వక్కలకు పట్టేలాగా అంతా కలిపేసుకొని తర్వాత ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత అందులో కలిపేసుకున్నాను. అస్సలు ఈ చట్నీ వేడి వేడి అన్నంలో వేసుకుంటే అబ్బా ఎంత రుచిగా ఉంది అని అంటే అస్సలు మనకి ఏ కూరలు అవసరం లేదు, ఒక్క చట్నీ ఉంటే సరిపోతుంది, అంత బాగా కుదిరింది. స్లోలో మనకు న్యూ లెర్నర్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ ఫస్ట్ చట్నీ పెట్టడం రాదు, ఇప్పుడే నేను మొదటిసారి పెడుతున్నా అనే వాళ్ళకు ఇవైతే చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అట్లాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇంకేమన్నా సలహాలు సూచనలు, ఇది ఇట్లా కాదు ఇట్లా చేయాలి, ఇట్లయితే బాగుంటుంది, అట్లా కూడా మీరు మీ విలువైన సలహాలు సూచనలు ఇవ్వచ్చు. నేను వాటిని ఖచ్చితంగా ఫాలో అవుతాను, పాటిస్తాను. ఇంకేమన్నా కొత్త కొత్త రెసిపీస్ మీకు తెలిసినవి చేయాలన్నా కానీ నాకు చెప్పండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. అట్లా మొత్తం కలిపేసుకొని ఫస్ట్ మొత్తం వక్కలకన్నీ పట్టేలాగా కలిపేసుకోవాలండి. అంతా ఇవన్నీ మిక్స్ అయిన తర్వాతనే మనం చివర్లో ఆయిల్ యూజ్ చేసుకోవాలి. ముందే మనం ఆయిల్ వేస్తే ఒక దగ్గర పట్టవచ్చు, ఒక దగ్గర పట్టకపోవచ్చు. కానీ ఈ పచ్చడి ఏంటి అని అంటే మనకు పెట్టిన రోజు కన్నా నెక్స్ట్ ఒకటి వన్ టూ డేస్ తర్వాత అయితే మొత్తం మంచిగా అన్ని వక్కలకు పట్టి మగ్గి చాలా బాగుంటుంది. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఒకటి ఫ్రెష్ది మనం ఇట్లా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫ్రెష్గా మనం ఒకటి జార్ ఉంటుంది కదండి, మనం చట్నీలు పచ్చళ్ళు పెట్టుకునే జార్ కానివ్వండి, సీసా లాంటిది కానివ్వండి, అందులో స్టోర్ చేసి పెట్టేసుకుంటే మనకు అస్సలు చట్నీ అనేది పాడవదండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం మనం కారం కూడా సాల్ట్ కలిపిన కారం యూజ్ చేయొద్దు, పొడి కారం మాత్రమే, అంటే ఓన్లీ పచ్చిమిరపకాయల పొడిని మాత్రమే యూజ్ చేయాలి, సాల్ట్ కలిపింది అస్సలు యూజ్ చేయొద్దు.
సాల్ట్ కలిపిన పొడి కలిపితే ఏమవుతుంది అని అంటే మళ్ళీ మనకు కొలతల్లో తేడా వచ్చేస్తుంది. ఆల్రెడీ కారంలో సాల్ట్ కలిపి మళ్ళీ మనం అదే కొలతతో సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఉప్పు అనేది ఎక్కువైపోయి పచ్చడి అనేది పాడైపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలండి. పొడి కారమే యూజ్ చేస్తారు పచ్చళ్ళు ఎవరైనా. నేను కూడా అలానే యూజ్ చేశాను. Okay friends, thank you thank you so much అండి. ఇప్పటిదాకా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you అండి, బాయ్.